మన భారతదేశంలో హిందువులకు వ్యతిరేకంగా ఒక బలమైన ఎకోసిస్టమ్ ఉంది. ఇక్కడున్నటువంటి స్వదేశీ ద్రోహులు, అలాగే ఇక్కడున్న హిందువుల మీద కక్ష కట్టినటువంటి విదేశీ దుష్టశక్తులు, ఈ రెండు కలిసి సామాజిక మాధ్యమాల ద్వారా, పుస్తకాల ద్వారా, రకరకాల భావజాలాల ద్వారా పాశ్చాత్య సంస్కృతిని సోకాల్డ్ నాగరిక సంస్కృతిలాగా ఇంజెక్ట్ చేయడం ద్వారా, మన చరిత్రను మనకు దూరం చేయడం ద్వారా మనమందరం అనాగరికులమని ప్రతిరోజు నిత్యము నూరిపోసేటటువంటి రకరకాల విధానాల ద్వారా ఈ ఎకోసిస్టమ్ అనేది పనిచేస్తూ ఉంటుంది. మనం ఏమాత్రం అప్రమత్తంగా ఉన్నా కూడా ఒక దొంగ వచ్చి ఇంట్లో ఉన్న సరుకులన్నీ కొల్లగొట్టేసేటట్లుగా వీళ్ళు మన మధ్య చిచ్చు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. అఫ్కోర్స్ మనం అప్రమత్తంగా లేము కనుకనే కులాల వారీగా విడిపోయి మన మీద జరుగుతున్నటువంటి దాడుల్ని ఖండించలేకపోతా ఉన్నాం. కుల ప్రాతిపదికన ఏదన్నా దాడి జరిగితే రోడ్ల మీదకి వస్తాం, కానీ ఒక హిందువుగా దాడి జరిగితే మరొక హిందువు స్పందించలేని పరిస్థితి. దీని గురించి మనం మాట్లాడాము అంటే మతాన్ని నూరిపోస్తున్నారు అని చెప్పేటటువంటి లిబరాంట్స్ హిందువుల్లోనే ఎక్కువగా ఉన్నారు. సో అలాంటి సెక్యులర్ల వల్ల ఈ దేశానికి ఎలాంటి లాభము లేదు. భారతదేశంలో మెజారిటీ హిందువులను డెస్ట్రాయ్ చేయడం ద్వారా విదేశాలకు వచ్చేటటువంటి లాభం ఏమిటి అంటే వాటి యొక్క ఎజెండాల్ని మన దేశంలో ఇంప్లిమెంట్ చేయొచ్చు, తద్వారా దేశాన్ని ముక్కలు చేయొచ్చు. మరి ఎక్కడున్నటువంటి ముష్టి మెతుకులు తిని బ్రతికే జీవులకు ఏం లాభము అంటే డబ్బు, డబ్బు తప్ప ఇంకో పరమావధి కాదు. అంతేకాకుండా వారు కూడా ఇలాంటి విషపు భావజాలాలకు బుక్ అయిపోయినటువంటి జాంబీస్ టైప్ కాబట్టి వాళ్లకు ఉన్నటువంటి అహంకారాన్ని చల్లార్చుకోవడానికి నిత్యము ఈ రకమైనటువంటి ధోరణిని ప్రదర్శిస్తూ ఉంటారు. రాహుల్ గాంధీ సనాతన ధర్మంలో నేను శక్తికి వ్యతిరేకమని చేసినటువంటి కామెంట్స్ని మనం గమనించాం. రీసెంట్గా యాజ్ ఏ ఎల్ఓపి ఆయన హిందూ ధర్మంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ హింసావాదులు అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఇవన్నీ కూడా నిస్సిగ్గు వ్యాఖ్యలు. ప్రతి ఒక్క హిందువు రాహుల్ గాంధీ వ్యాఖ్యల్ని ఖండించాలి. నిజానికి ఆయన ఆ వ్యాఖ్యలు ఇంకే మతం మీద చేస్తున్నా సరే ఈరోజు దేశం భగ్గుమనిపోయేది. మన శివుడి ఫోటో చూపించి ఇష్టం వచ్చినట్లుగా వ్యాఖ్యలు చేసి అభయముద్ర అని ఇది అని అదని ఈ స్టాండప్ కామెడీ అంతా చేసి మళ్ళీ ఆ ఫోటోని ఇలా విసిరేయటం, ఇంత దిగజారుడు బిహేవియర్ మనం ఎక్కడా చూసి ఉండం. అసలు మతాల గురించి ఎందుకు నీకు అక్కడ విపక్ష స్థానం ఇచ్చింది? ప్రజా సమస్యల గురించి మాట్లాడడానికి కదా. మాట్లాడితే బీజేపీ అండ్ ఆర్ఎస్ఎస్ భుజాల మీద నుంచి హిందువుల్ని టార్గెట్ చేయడం ఏంటి? కేవలం కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ కాదు, వీరితో పాటుగా ఇతర పార్టీలు, డిఎంకే పార్టీ తీసుకోండి. ఉదయనిధి స్టాలిన్ ఏం మాట్లాడాడు? డిఎంకే స్టాలిన్ ఎన్ని గుడులను కూలుస్తూ ఉన్నాడు, ఎన్ని గుడులు పురాతనమైనటువంటి ఆలయాల్ని లెక్క పెట్టుకుంటా పోతే కొన్ని వందల ఆలయాల్ని ఆయన టర్మ్లో ఆయన కూల్చుకుంటా పోతూ ఉన్నాడు.
కేరళలో ఎలాంటి సిచ్యువేషన్ ఉందో మనం చూస్తూ ఉన్నాం. వెస్ట్ బెంగాల్లో పరిస్థితి మనం మాటలతో వర్ణించలేం. పంజాబ్లో అవుట్ ఆఫ్ కంట్రోల్, మణిపూర్లో సిచ్యువేషన్ అంతే. ఇవన్నీ ఏంటి? ఇదంతా కూడా ecosystem against India, ecosystem against Indian Hindus. ఎప్పుడైతే భారతదేశంలో మెజారిటీ హిందువులు ముక్కలు చేయబడతారో, నిర్వీర్యం చేయబడతారో, అప్పుడు మాత్రమే వాళ్ళ పబ్బం ఈ దేశంలో నడుస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించని మిగతా మతాల వారు హిందువులపైన వాళ్ళ ట్రాప్లో ఇరుక్కొని ద్వేషాన్ని వెళ్ళగక్కుతూ ఉన్నారు. అందరూ కాదు, బట్ కొందరైనా సరే. దీన్ని గనక అర్థం చేసుకుంటే, మెజారిటీ హిందువుల్ని ఈ దేశంలో కాపాడుకుంటే ప్రతి ఒక్క మతానికి సంబంధించిన వాళ్ళు ఇతరులు, అప్పుడు మేము కూడా సేఫ్గా ఉంటాము అనే ఆలోచన వాళ్ళు చేయగలిగితే ఈ దుష్టశక్తుల ఆటలన్నీ కూడా కట్టేయచ్చు. కానీ అది జరగదు. నిత్యము విషాన్ని నూరిపోయటమే వీళ్ళ టార్గెట్. ప్రార్థనా మందిరాల్లో కావచ్చు, ఇలా పార్లమెంట్లో కావచ్చు, ఎవరి స్థాయిల్లో వాళ్ళు చాలా క్లీన్గా ఈ ఎకోసిస్టమ్ని బలపరుస్తూ ముందుకు తీసుకువెళ్తూ ఉన్నారు. ఇక్కడ కొంతమంది రాహుల్ గాంధీ వ్యాఖ్యల్ని ఒక పెద్ద హీరో టైప్ ఆఫ్ వ్యాఖ్యలుగా అభివర్ణిస్తూ ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో సోకాల్డ్ జర్నలిస్టులు, మేధావులు ఏ విధంగా హీరో వ్యాఖ్యలు అవుతాయి అవి? సో ఇలా రాహుల్ గాంధీని వెనకేసుకు వస్తున్నది కూడా సోకాల్డ్ హిందువులే. సో వాళ్ళని ఏమనాలో మనం ఇంకా ప్రత్యేకించి కొన్ని పదాలు వెతుక్కోవాలి వాళ్ళని అనాలంటే. సో వీళ్ళ కోసం కొన్ని సందర్భాల్లో అనిపిస్తూ ఉంటుంది, వీళ్ళ కోసం మనం పోరాటం చేస్తున్నామని. మతం జోలికి పోకుండా ప్రజా సమస్యల దృష్ట్యా మాట్లాడితే రాహుల్ గాంధీ కావచ్చు, సోనియా గాంధీ కావచ్చు, ప్రియాంక వాద్రా కావచ్చు, ఎవరినైనా సరే యాక్సెప్ట్ చేస్తాం. కన్స్ట్రక్టివ్ వేలో క్రిటిసిజం చేస్తే రాహుల్ గాంధీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడేస్తాడు ప్రశాంతంగా. అక్కడ అధికార పార్టీ సభ్యులందరూ కూడా వింటారు, వినేలాగా అవకాశం ఇస్తారు. కానీ ఇక్కడ ఏకంగా నరేంద్ర మోదీ మాట్లాడినా కూడా ఓ అని అరుస్తారు. ఆ రకరకాలైనటువంటి అరుపులు మనం చూస్తే ఎంత చిల్లర చిల్లర బిహేవియర్గా వీళ్ళని మనం పార్లమెంట్కి పంపించింది అని అనిపించక మానదు. సో అందుకనే నేను చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే, మోదీని తక్కువ అంచనా వేస్తూ ఉన్నారు వీళ్ళందరూ. మోదీ ఇచ్చేటటువంటి కౌంటర్ ఏ విధంగా ఉంటుందో అతి త్వరలో వీరు చూడబోతా ఉన్నారు. మోదీ 3.0 ఎంత స్లోగా స్టార్ట్ అయిందో అంత స్పీడ్గా ఇది అందుకోబోతా ఉంది. నిన్నటి ఆయన సుదీర్ఘమైనటువంటి స్పీచ్లో చేసినటువంటి హెచ్చరిక ఏంటో తెలుసా? నేను ఆ వీడియో కూడా ప్లే చేస్తాను, మీరు చూడొచ్చు. ఈ హిందువులకు వ్యతిరేకంగా ఒక బలమైన ఎకోసిస్టమ్ ఉంది. ఆ ఎకోసిస్టమ్ ఏ విధంగా వ్యవహరిస్తోందో వాళ్ళని అదే రీతిలో బుద్ధి చెప్పేటటువంటి రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరించడం జరిగింది మోదీ. అండ్ రానున్న రోజుల్లో ఇది జరగాలి. మోదీ తాలూకా అగ్రెసివ్ నేచర్ ఈ విషయాల్లో ఎప్పటికప్పుడు ఇలాగే ఉండాలి అనేది మాబోటి వారి యొక్క ఒపీనియన్. సో మీ ఒపీనియన్ కూడా నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అండ్ ఆ వీడియో కూడా ప్లే చేస్తాను, చూడండి.
मैं आज इकोसिस्टम को बता देना चाहता हूं, उसकी हर साजिश का जवाब अब उसी की भाषा में मिलेगा। यह देश देश विरोधी साजिशों को कभी भी स्वीकार नहीं करेगा।